మన్నా మాధుర్యము ప్రభు యేసు వర్తమానము వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా. వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా.
ప్రభును రక్షకుడునైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైనటువంటి నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృపను బట్టి, దయను బట్టి దేవుడు గడిచిన కాలమంతయు తన రెక్కల హస్తాల చాటును మనలందరినీ కాపాడి ఈ డిసెంబర్ నెలలో యేసుక్రీస్తు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నటువంటి ఈ సంతోషకరమైనటువంటి దినాలలో ప్రభువుని స్తుతించడానికి, ఆరాధించడానికి దేవుడే శ్రేష్టమైన సమయాలను దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో దేవుని యొక్క వాక్యమును జాగ్రత్తగా ధ్యానం చేద్దాం. మీ పరిశుద్ధ గ్రంథాలు తెరవండి, దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేద్దాం. లూకా సువార్త 2వ అధ్యాయము 38వ వచనాన్ని మనం చదువుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయం 38వ వచనం. ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుని కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయనను గూర్చి మాటలాడుచుండెను. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఆశ్చర్యకరుడు అయిన మా యేసయ్యా, నీకు వందనాలు. ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో నీ వాక్యాన్ని మేము ధ్యానం చేయబోతున్నాం. నాతో మాతో మీరు మాట్లాడండి. మాకు కావలసిన దైవ సందేశమును మీరు అనుగ్రహించమని యేసునామం పేరిట ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు 2016 సంవత్సరాల క్రితం కన్యమరియ గర్భాన జన్మించారు. దేవదూత మరియ దగ్గరకు వచ్చి చెప్పింది, దయాప్రాప్తురాలా, నీకు శుభం, ప్రభు నీకు తోడై ఉన్నాడమ్మా అని చెప్పింది. ఏమిటో ఆ శుభవచనమని ఆమె తొందరపడుచుండగా, మరియా భయపడకు, ఇదిగో నీవు గర్భం ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెడతావు అని చెప్పింది. ఆ మాటకు మరియ అడిగింది, అయ్యా నేను పురుషుని ఎరుగని దానినే, ఇది ఎలా జరిగిద్ది అని అడిగింది. దేవుని దూత చెప్పిందమ్మా, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకోబోతుంది, పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడతాడు అని చెప్పింది. ఆ మాటకు మరియ దేవుని మాటలను సిద్ధించింది, నమ్మింది. నమ్మిన ఆమె ధన్యురాలాయను అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే దేవదూత చెప్పిన మాట ప్రకారంగా మరియ గర్భవతి అయ్యింది. నవమాసాలు నిండాయి. అయితే బెత్లెహేము గ్రామంలో ఆమె ప్రసవం అయ్యింది. ప్రసవ దినములు నిండెను గనుక ఆమె తన తొలుచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి ఒక తొట్టిలో పొరుండబెట్టింది. అయితే యూదులు వారికి జ్యేష్ఠ పిల్లలు పుట్టినప్పుడు 8వ దినమందు దేవాలయములోనికి తీసుకెళ్ళి దేవునికి వారి స్తోమత ప్రకారంగా కొందరు గొర్రెలను, కొందరు పావురాలను, మరికొందరు గువ్వలను దేవునికి బలిగా అర్పించేటటువంటి వారు. అయితే మరియా యోసేపులు కూడా తమ యొక్క యేసుక్రీస్తు ప్రభుని తీసుకుని దేవాలయంలోనికి వెళ్ళారు. దేవాలయంలోకి వెళితే ఆ దేవాలయంలో ఒక దైవజనుడు ఉన్నాడు. ఆయన పేరు సుమెయోను. ఆయనతో దేవుడు మాట్లాడాడు. ఆయన వృద్ధుడు. సుమెయోనుకు దేవుడిచ్చిన ఆజ్ఞ ఏమిటి అని అడిగితే, మెస్సయ్య వచ్చే వరకు నీవుంటావు, నీవు మరణించవు, ఆయన ఎత్తుకుని ప్రార్థన చేస్తావు, ఆయన్ని చూస్తావు అనేటటువంటి మాటను దేవుని ఆత్మ తనకి తెలియపరిచింది. ఈ సుమెయోను దేవుని మందిరములో ఉండి యేసుక్రీస్తు యొక్క రాకడ కొరకు ఎదురు చూస్తున్నాడు. యేసయ్య ఎప్పుడు వస్తాడా అని కనిపెడుతూ ఉన్నాడు. సుమెయోనే కాదు కానీ దేవుని మందిరములో ఉన్నటువంటి అనేక మంది, ఆ రోజుల్లో ఉన్నటువంటి ధర్మశాస్త్ర ఉపదేశకులు అనేక మంది యేసయ్య రాకడ కొరకు ఎదురు చూస్తున్నారు. యెషయా ప్రవక్త ప్రవచించాడు, ఇదిగో కన్య గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెడతారు అని ప్రవచించాడు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును అని యెషయా ప్రవక్త ప్రవచించాడు. ఈ ప్రవచనాలన్నిటినీ చదువుకుని మెస్సయ్య వస్తాడు, ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన ఆలోచనకర్త, ఆయన అద్భుతాలు చేసేవాడు, ఆయన స్వస్థపరిచేవాడు, ఘనమైన కార్యాలు చేస్తాడు, సమాధానాన్ని కలుగజేస్తాడు, బాధలలో నుండి విడిపిస్తాడు, శ్రమలలో నుండి విడిపిస్తాడు, సమస్యల్లో నుండి విడిపిస్తాడు. ఆ మెస్సయ్య ఎప్పుడు వస్తాడా అని ప్రజలందరూ కూడా కనిపెడుతున్న దినాలవి. అయితే ప్రియ దేవుని బిడలారా, ఆ రోజుల్లో ఈ అన్నా కూడా యేసయ్య రాకడ కొరకు, ఆ విమోచకుడు కొరకు, విడిపించే దేవుని కొరకు ఆమె కూడా కనిపెట్టుచున్నది. అయితే వాక్యం సెలవిస్తుంది, కనిపెట్టుచున్నటువంటి వారితో కనిపెడుతూ ఉండగా యేసయ్య 8వ దినమందు మరియమ్మ ఆ మందిరములోనికి తీసుకొచ్చింది. సుమెయోను చూచాడు, ప్రార్థన చేశాడు, ఆత్మచేత నింపబడ్డాడు, ప్రవచించాడు. అయితే ఆ తరువాత ఆమె కూడా లోపలికి వచ్చిందట. ఎవరామె అని నేను అడిగితే పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది చూడండి. ఈ 2వ అధ్యాయము 36వ వచనాన్ని చదువుదాం. మరియు ఆషేరు గోత్రికురాలును పనుయేలు కుమార్తెయునైన అన్నా అను ఒక ప్రవక్తిని యుండెను. ఈమె ఎవరు అని నేను అడిగితే ఆషేరు గోత్రికురాలు, పనుయేలు గారి కుమార్తె. ఆమె పేరు అన్నా. హన్నా వేరు, అన్నా వేరు. ఈమె పేరు అన్నా. ఆషేరు గోత్రం. ఆషేరు అను మాటకు అసలు అర్థం భాగ్యవతి, భాగ్యవంతురాలు అని అర్థం. పనుయేలు అను మాటకు దేవుని సముఖం అని అర్థం. అన్నా అను మాటకు దేవుని కృప అని అర్థం, లేక దయ అని అర్థం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఆషేరు గోత్రికురాలు పనుయేలు గారి కుమార్తె అన్నా అనేటటువంటి ఆమె యేసయ్య రాకడ కొరకు ఎదురు చూస్తుంది. వృద్ధాప్య దశలో ఉంది. మెస్సయ్య ఎప్పుడొస్తాడా, ఆయన్ని చూడాలి, ఆయన్ని ఎత్తుకోవాలి, ఆయన సంతోషించాలి, ఆయనను ఘనపరచాలి, ఆయనను కొనియాడాలని ఆమె కనిపెడుతూ ఎదురు చూస్తుంది. ఎదురు చూస్తున్నటువంటి ఆమె యేసయ్యను చూచింది. యేసయ్యను చూచి సంతోషించింది, యేసయ్యను ఘనపరిచింది, యేసయ్యను ఎత్తుకుని ఆనందించింది, యేసయ్యతో సహవాసం చేసింది. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ రోజునాడు క్రైస్తవుల యొక్క ఆలోచన ఇదే. క్రైస్తవుడు కనిపెట్టేది యేసయ్య రాకడ కొరకు. యేసయ్య రాకడ రెండు రకాలుగా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా గమనించండి. దేవుని యొక్క వాక్య భాగంలో అమూల్యమైన విషయాలు కనబడుతున్నాయి.
యేసయ్య రాకడ రెండు రకాలు. ఒకటి ప్రత్యక్ష రాకడ. ప్రత్యక్ష రాకడలో కన్యమరియ గర్భాన బాలుడుగా యేసయ్య జన్మించాడు. యేసయ్య జన్మించినప్పుడు అనేక మంది చూచారు. అయితే రెండవ రాకడ రహస్య రాకడ. ప్రధాన దూత బోర ఊదిద్ది సకల పరిశుద్ధులను తీసుకుని యేసయ్య మధ్యాకాశంలోనికి రాబోతున్నాడు. ఆ సమయమందు మార్పు చెందిన వారు, మారు మనసు పొందిన వారు, రక్షించబడినటువంటి వారు మార్పు చెంది యేసయ్యను ఎదుర్కోవడానికి మధ్యాకాశంలోనికి ఎత్తబడతారు. ఈరోజు మన అందరి ఆశ ఇదే. క్రైస్తవుడు, ప్రభు నెరిగిన వాడు, మార్పు చెందినవాడు యేసయ్య ఎప్పుడు వస్తున్నాడా అని కనిపెడతా ఉన్నాం. యేసయ్య రాకడ కొరకు ఎదురు చూస్తున్నాం. యేసయ్యను కలుసుకోవాలి. మధ్యాకాశంలో యేసయ్యతో పాటు 7 ఏండ్లు విందులో పాలు పొందాలి. యేసయ్యతో సహవాసం చేయాలి. ఇది మన ఆలోచన. దాని కొరకు ఎదురు చూస్తున్నాం. అయితే ఒక్క విశ్వాసి యేసయ్య రాకడలో ఎత్తబడాలంటే, యేసయ్యను కలుసుకోవాలంటే, యేసయ్యతో ఉండాలంటే, యేసును చూచి సంతోషించాలి అని అంటే ఆ వ్యక్తి ఏం చేయాలి? ఏం చేస్తే యేసయ్యను కలుసుకుంటాడు? ఈరోజు దేవుని వాక్యంలో నుండి జాగ్రత్తగా ధ్యానం చేద్దాం. ప్రత్యక్ష రాకడలో అన్న యేసయ్యను కలుసుకుంది, యేసయ్యను చూచింది, సంతోషించింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆమె యేసును చూడడానికి కారణాలు ఏమిటి? ఆమె ఏం చేస్తే యేసయ్యను ఆమె చూడగలిగింది? ఈరోజు మనం కూడా రెండవ రాకడలో ప్రత్యక్షం కాబోతున్నటువంటి యేసు క్రీస్తు ప్రభుని మనం కలుసుకోవాలంటే, ఆ మధ్యాకాశంలోనికి ఎత్తబడాలంటే, యేసుతో ఉండాలంటే, ఆయన ఉండే స్థలములో మనము ఉండాలి అని అడిగితే మనం ఏం చేయాలో ఈరోజు దేవుని వాక్య భాగంలో నుండి జాగ్రత్తగా వాక్యాన్ని ధ్యానం చేద్దాం. అన్న జీవితంలో నుండి ఆమె చేస్తున్న పనులు ఏమిటో పరిశుద్ధ గ్రంథంలో నుండి జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. చూడండి, మీ పరిశుద్ధ గ్రంథాలు తెరవండి. యేసు ప్రభుని కలుసుకోవడానికి అన్నా చేసిన కొన్ని పనులను ధ్యానం చేద్దాం. ఈ లూకా సువార్త 2వ అధ్యాయం 37వ వచనాన్ని చదువుకుందాం. చూడండి, 2వ అధ్యాయము 37వ వచనం. 84 సంవత్సరములు విధవరాలయుండి దేవాలయమును విడువక. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా గమనించండి. అన్న అనేటటువంటి స్త్రీకి వివాహం అయ్యింది. 7 సంవత్సరాలు భర్తతో కాపురం చేసింది. ఆ తరువాత భర్త చనిపోయాడు. భర్త చనిపోయిన తరువాత దేవుని యొక్క వాక్య భాగంలో రాయబడి ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి మాట ఏమిటి అని అడిగితే, ఆమె 84 సంవత్సరములు విధవరాలయ్యుండెను.
84 సంవత్సరాలు విధవరాలుగా ఉండి యేసయ్య రాకడ కొరకు కనిపెడుతుంది. కనిపెట్టుచున్నటువంటి ఆమె చేసిన మొదటి పని దేవాలయమును విడువలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా ఈ మాటలను గమనించు. ఒక వ్యక్తి యేసును చూడాలంటే, యేసయ్యను కలుసుకోవాలంటే, ఆయన రాజ్యానికి చేరాలంటే, ఆయనతో సహవాసం చేయాలి అంటే, ప్రభు వచ్చినప్పుడు, ప్రధాన దూత బోర ఊదినప్పుడు సకల పరిశుద్ధులు ప్రభుని ఎదుర్కొనడానికి వెళ్తారు. అలా మనం కూడా ప్రభుని ఎదుర్కోవడానికి వెళ్ళాలి అని అడిగితే ఆయన మందిరమును విడిచిపెట్టకూడదు, ఆరాధనను విడిచిపెట్టకూడదు, దేవుని సన్నిధిని విడిచిపెట్టకూడదు. ఎవరైతే దేవాలయములో ఉంటారో, దేవుని సన్నిధిలో ఉంటారో, ఆరాధిస్తారో, దేవుని స్తుతిస్తారో, దేవుని సేవిస్తారో వారే దేవుని రాజ్యానికి చేరతారు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా గమనించండి. ఈరోజు ఈ టీవీ ముందు కూర్చొని ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కూడా సంవత్సరానికి ఒక్కసారి మందిరంలోకి వెళతావేమో నువ్వు. ఒకవేళ పండక్కే వెళ్ళే వాళ్ళు ఉన్నారేమో, లేకపోతే ప్రత్యేక కార్యక్రమాలకే మందిరంలోకి వెళ్ళేటటువంటి వారు గనక ఉంటే దయచేసి చాలా జాగ్రత్తగా గమనించండి. అలా సంవత్సరానికో 6 మాసాలకో నెలకొకసారో నువ్వు దేవాలయంలోనికి గనక వెళితే విడిచిపెట్టబడతావు. మందిరములోనికి క్రమముగా వెళ్ళాలి, ప్రతి వారం వెళ్ళాలి. నీకు అవసరమైతే అవకాశం ఉంటే ప్రతిరోజు వెళ్ళినా వెళ్ళాలి. దేవుని స్తోత్రం చేద్దాం, ఆరాధించాలి. దేవాలయమును విడిచిపెట్టొద్దు. దేవాలయము దేవుని సన్నిధి ఉండే స్థలం, దేవుడు నివసించే స్థలం, దేవుని మహిమ ఉండే స్థలం, దేవుని తేజస్సు ఉండే స్థలం. సొలొమోను దేవుని మందిరాన్ని కట్టాడు. దావీదే కట్టాలని ఆలోచించాడు, కానీ దేవుడు అన్నాడు, నీ చేతులు రక్తాపరాధంతో నిండి ఉన్నాయి, నువ్వు కట్టొద్దు, నీ కుమారుడు చేత మందిరాన్ని కట్టించుకుంటాను అని అన్నాడు. ఆ సొలొమోను మందిరాన్ని కట్టినప్పుడు ఆ ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు రెండవసారి ప్రత్యక్షమయ్యాడు సొలొమోనుకి. ప్రత్యక్షమై చెప్తున్నాడు, సొలొమోను, ఈ మందిరము మీద నా మనసు, నా కనుదృష్టి ఎల్లప్పుడూ ఉండును అని అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మందిరములో దేవుని కనుదృష్టి ఉంది, దేవుని మందిరములో దేవుని మనసు ఉంది, దేవుని మందిరములో దేవుని దృష్టి ఉంది గనక ఈ మందిరంలోనికి ఎవరైతే వస్తారో ఆ వచ్చేవారు సమస్యలతో వస్తే, బాధలతో వస్తే, కన్నీటితో వస్తే, వేదనతో గనక వస్తే వారికున్న ప్రతి ఇబ్బందులను ఆయన విడిపించగలడు. పరిశుద్ధ గ్రంథంలో ఒక స్త్రీ దుఃఖాక్రాంతురాలై వచ్చిందట. ఆమె పేరు హన్నా. హన్నా అనేటటువంటి స్త్రీ గర్భఫలం లేదు, పిల్లలు లేరు. అయితే దేవుని మందిరంలోనికి ఏడుస్తూ వచ్చింది.
ధర్మశాస్త్రం లేక దేవుని వాక్యంలో రాయబడి ఉంది, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానము. అయితే కుమారుల కొరకు, కుమార్తెల కొరకు ఇచ్చేది దేవుడే. వాళ్ళు కావాలి అని అంటే దేవుడి దగ్గరికి రావాలి, కన్నీరు గార్చాలి, ప్రార్థన చేయాలి. దేవుని మందిరములో దేవుడు ఉన్నాడు. బాధలు తొలగిపోయే స్థలం, వ్యాధులు తొలగిపోయే స్థలం, నెమ్మది దొరికే స్థలం, సమాధానం దొరికే స్థలం, సంతోషం దొరికే స్థలం, ఆనందం దొరికే స్థలం, అద్భుతాలు జరిగే స్థలం, ఆదరించబడే స్థలం దేవుని మందిరం. ప్రియ సోదరి సోదరుడా, ఈ మందిరాన్ని విడిచిపెట్టొద్దు, మందిరాన్ని వదిలిపెట్టొద్దు. నీ జీవితంలో నువ్వు బాగుపడాలంటే, ఆశీర్వదించబడాలంటే, క్షేమం కలగాలంటే, నీవు నీ కుటుంబం వర్ధిల్లాలంటే, దేవుడు నీ కుటుంబంలో ఘనమైన కార్యాలు జరిగించాలి అని నేను అడిగితే దేవుని మందిరాన్ని విడిచిపెట్టొద్దు. దేవుని మందిరంలో ఉందాం, మందిరానికి వద్దాం. మా దేవుని మందిరమును మేము విడిచిపెట్టము అని ఇశ్రాయేలీలు నెహెమ్యా కాలంలో ప్రమాణం చేస్తున్నారు. అయ్యా, మా దేవుని మందిరాన్ని విడిచిపెట్టమయ్యా. ఆ దేవుని మందిరాన్ని విడిచిపెట్టే బానిసత్వంలోకి వెళ్ళిపోయాం. ఆ దేవుని మందిరాన్ని విడిచిపెట్టే బంధకాల్లోకి వెళ్ళిపోయాం. దేవుని మందిరాన్ని విడిచిపెట్టుట ద్వారే బబులోను దేశానికి చెరలోనికి వెళ్ళిపోయాం. ఇది మొదలుకొని మా దేవుని మందిరమును మేము విడిచిపెట్టము. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మందిరాన్ని విడిచిపెట్టొద్దు, దేవుని సన్నిధిని విడిచిపెట్టొద్దు, ఆరాధన విడిచిపెట్టొద్దు, దేవునికి దూరం కావద్దు, దేవుని సన్నిధిలో ఉండండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదిస్తాడు. దేవుని మందిరంలో దేవుని దృష్టి ఉంది. దేవుని మందిరంలో దేవుడు అంటున్నాడు, నా ప్రార్థన మందిరములో నేను వారిని ఆనందింప చేస్తాను అని అన్నాడు. మందిరంలో ఆనందాన్ని కలుగజేస్తాడు దేవుడు, సంతోషాన్ని కలుగజేస్తాడు, వేదనలన్నిటిని తొలగిస్తాడు. నీ జీవితంలో ఏ కన్నీరైతే ఉందో, ఏ సమస్య అయితే ఉందో, దేని కొరకైతే నువ్వు నలిగిపోతున్నావో, బిడలను గూర్చా, రుణాలను గూర్చా, సమస్యలను గూర్చా, మారు మనసు పొందని నీ భర్తను గూర్చా, నీ సమస్య ఏదైనా సరే మనుషులతో చెప్పుకో. దేవుని మందిరం దగ్గరికి వెళ్ళు, దేవునితో చెప్పు, నీ ప్రతి సమస్య పరిష్కారం అయిపోద్ది. దేవుడు నీ జీవితంలో అద్భుతమైన కార్యాలను జరిగిస్తాడు. దేవుడు నీ జీవితంలో ఘనమైన కార్యాలను జరిగిస్తాడు. దేవుని యొక్క వాక్యంలో అవే మాటలు రాయబడి ఉన్నాయి. దేవుని మందిరములోనికి రావాలి. అన్న దేవాలయమును విడిచిపెట్టలేదు. తాను అసలు విధవరాలు, విధవరాలు గనక భర్త లేడు, పోషించబడాలి.
కానీ మందిరాన్ని విడిచిపెట్టలేదు. దేవుని మందిరం దగ్గర ఉంది. దేవుని మందిరంలో పరిచర్య చేస్తుంది. దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంది. దేవుణ్ణి సేవిస్తూ ఉంది. దేవుడు ఆమె జీవితంలో గొప్ప కార్యాలు జరిగించాడు. ఇక రెండో విషయాన్ని జాగ్రత్తగా ధ్యానం చేద్దాం. ఆమె యేసును చూచుటకు రెండవ కారణం. పరిశుద్ధ గ్రంథాలు తెరవండి. లూకా సువార్త 2వ అధ్యాయము 37వ వచనాన్ని చదువుకుందాం చూడండి. 84 సంవత్సరములు విధవరాలయ్యుండి దేవాలయమును విడువక ఉపవాస ప్రార్థనలతో. దేవునికి స్తోత్రం చేద్దాం. ఆమె చేసిన పని ఏంటో తెలుసా? దేవుని సన్నిధిలో ఉపవాసము ఉన్నది. ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది. ప్రార్థన చేసేటటువంటి వారు ఉపవాసాలు ఉండాలి. ఎందుకు ఉపవాసం ఉండాలి అని నేను అడిగితే ప్రభు సెలవిస్తున్నాడు, ఇప్పుడైనను, యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనంలో రాయబడి ఉంది, ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి దుఃఖించుచు కన్నీరు విడుచుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. ఎందుకనగా మనం చేసిన పాపాలు, మనం చేసిన అతిక్రమాలు, మనం చేసిన అవిధేయతలు, మనకున్న లోపములన్నిటినీ దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ఉపవాస ప్రార్థనలో పశ్చాత్తాపపడాలి, కన్నీరు కార్చాలి, పాపాలు ఒప్పుకోవాలి, పాపాలను విడిచిపెట్టాలి. ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య త్వరగా రాబోతున్నాడు. నేడో రేపో ఆయన రాబోతూ ఉన్నాడు. వచ్చుచున్నవాడు ఇక ఆలస్యం చేయడు. ఆయన మేఘారూఢుడే వచ్చుచున్నాడు. ఆ వస్తున్న ప్రభుని నువ్వు కలుసుకోవాలి అని అడిగితే, ప్రభు దగ్గరికి చేరాలి అని అడిగితే, ఉపవాసముండి కన్నీరు కార్చి ప్రార్థన చేయి. నీ పాపాలను ఒప్పుకో, మార్పు చెందు, మారు మనసు పొందు, పాప క్షమాపణ నిమిత్తమై బాప్తిసం తీసుకో. ప్రభు త్వరగా రాబోతా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా ఈ మాటలను గమనించండి. వచ్చుచున్నవాడు ఇక ఆలస్యము చేయడు, ఆయన త్వరగా రాబోతున్నాడు. సిద్ధపడ్డావా? మార్పు చెందావా? మారు మనసు పొందావా? మార్పు చెంది మారు మనసు పొంది ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు నీ జీవితంలో నిన్ను కనికరిస్తాడు. వాక్యంలో రాయబడి ఉంది, నినివే పట్టణ ప్రజలు పాపం చేశారు, దేవుని దృష్టికి దుర్మార్గులట వారు. ఆ దుర్మార్గులను దేవుడు చూచాడు, బాధపడ్డాడు. యోనా అనే ప్రవక్తను పంపించాడు. యోనా, వారి పాపము ఆకాశమునంటేనంతగా ఉందయ్యా, వారిని నేను నాశనం చేయబోతున్నాను, వెళ్ళి ప్రకటించిరా అని అన్నాడు. యోనా వచ్చాడు, ప్రకటించాడు. ప్రకటించిన తరువాత రాజు మొదలుకొని బంట్రోతు వరకు కూడా వారంతా ఉపవాసాలు ఉన్నారు. మనుషులేమి పశువులేమి నీళ్లు కూడా తాగలేదట.
భోజనం చేయలేదు, మేత మేయలేదు, అంత ఉపవాసం ఉండి తమ దుర్మార్గాలను విడిచిపెట్టారు, తమ పాపాలను విడిచిపెట్టారు. ఇప్పుడు పాపాలను ఒప్పుకుంటున్నారు. దేవునికి స్తోత్రం. భక్తుడైన దావీదు కూడా అదే అంటాడు, ఉపవాసం ఉండి నా దోషములను కప్పుకొనక నీ ఎదుట ఒప్పుకొనుచున్నాను అని అన్నాడు. ఉపవాసం ఉన్నవారు దుర్మార్గాలను విడిచిపెట్టాలి, పాపాలను విడిచిపెట్టాలి, పాపాలను ఒప్పుకోవాలి. ఎవరైతే అలా ఒప్పుకొని విడిచిపెడతారో దేవుని వాక్యం సెలవిస్తుంది, వారు దేవుని కనికరాన్ని పొందుతారు, కనికరించబడతారు. దేవుడు నినివే పట్టణాన్ని నాశనం చేద్దాం అనుకున్నాడు. అయితే వాళ్ళు పాపాలు ఒప్పుకొనుట ద్వారా, విడిచిపెట్టుట ద్వారా, పవిత్రులుగా జీవించుట ద్వారా, కన్నీరు కార్చి పాప క్షమాపణ అడుగుట ద్వారా దేవుడు వారి పాపాలన్నింటినీ క్షమించాడు. పంపుతానన్న కీడు పంపడం మానేశాడు. దేవుడు వారికి మేలు కలుగజేశాడు. ఈ మాటలు వింటున్నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని రాజ్యం చేరాలి అని అడిగితే ఉపవాసం ఉండి మనలను మనమే సిద్ధపరుచుకోవాలి. దేవుని రాకడ కొరకు సిద్ధపడాలి. పాపాలు ఒప్పుకుని పవిత్రపరచబడి, ప్రభువా ఇక పాపం చేయనయ్యా, నీ వచ్చే వరకు, నేను నీ దగ్గరకు వచ్చే వరకు పరిశుద్ధురాలుగా జీవిస్తాను, పరిశుద్ధుడిగా జీవిస్తాను, నీ మాటలు వింటాను, నీకు లోబడుతాను, నీ ఆజ్ఞలు గైకొంటానని ఎవరైతే పవిత్రపరుచుకుని ప్రార్థనలు రేయింబవళ్ళు దేవుని సన్నిధిలో ప్రార్థనలు చేస్తూ ఉంటారో వారే దేవుని రాజ్యములో చేర్చబడతారు. కనుక ఈ మాటలు వింటున్నా ప్రియ దైవ జనాంగమా, ప్రియ దేవుని బిడలారా, దేవుని వాక్యంలో రాయబడి ఉంది, అన్న చేసిన పనులు. ఆమె యేసును చూడడానికి ఒకటి దేవాలయమును విడిచిపెట్టలేదు, దేవాలయములో ఉన్నది. రెండవదిగా ఆమె చేస్తున్న రెండవ పని ఏమిటి అని అడిగితే వాక్యంలో రాయబడి ఉంది, ఉపవాస ప్రార్థనలు చేస్తుంది. ఇక మూడో విషయాన్ని జాగ్రత్తగా ధ్యానం చేద్దాం. చూడండి, 2వ అధ్యాయం 37వ వచనం చదువుదాం. రేయింబవళ్ళు సేవ చేయుచుండెను. దేవునికి స్తోత్రం. ఆమె చేస్తున్న మూడో పని ఏంటో తెలుసా? సేవ చేస్తుంది. సేవ చేయడం అంటే ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సేవ అంటే చాలా మంది అనుకుంటున్నారు ప్రసంగం చేయడమే దేవుని సేవ అని. కాదు, ప్రసంగం చేయడం కూడా దేవుని సేవే, కానీ పాటలు పాడడం కూడా దేవుని సేవే, సాక్ష్యం ఇవ్వడం కూడా దేవుని సేవే, అన్యజనులను ప్రభు దగ్గరికి నడిపించడం దేవుని సేవే, మందిరములో పరిచర్య చేయడం దేవుని సేవే, దేవుని పని ఆగిపోకుండా ముందుకు కొనసాగునట్లుగా కానుకలు సమర్పించడం దేవుని సేవ.
దేవుని సేవ చేద్దాం. యేసయ్య త్వరగా రాబోతున్నాడు. ఈ పరిచర్యలు ఆగకూడదు. ఇంకా యేసయ్యని తెలుసుకోలేనటువంటి వారు చాలా మంది ఉన్నారు. ప్రభు అంటే ఎరగని వారు చాలా మంది ఉన్నారు. మార్పు చెందని వారు చాలా మంది ఉన్నారు. వారందరూ మార్పు చెందాలి, మారు మనసు పొందాలి, రక్షించబడాలి, దేవుని రాజ్యానికి సిద్ధపడాలి. వారంతా మారాలి అని అడిగితే మనమంతా సేవ చేయాలి. ఇది దేవుని సేవ, మనుషుల సేవ కాదు. మనుషులకు మనం చేయడం లేదు, మనం దేవునికి సేవ చేస్తున్నాం, దేవునికి పరిచర్య చేస్తున్నాం, దేవుని పనిలో మనం ఉంటున్నాం. ఎందుకనగా దేవదూతలకు లేని భాగ్యమును దేవుడు మనందరికీ ఇచ్చాడు. ఏ గ్రామంలో అయితే ఉన్నావో ఆ గ్రామంలో దేవుని సేవ చేయి, ఆ గ్రామంలో దేవుని గురించి ప్రకటించు, యేసును గురించి సాక్ష్యం ఇవ్వు. నిన్ను ఎలా రక్షించాడో, నీ జీవితంలో ఎలా అద్భుతాలు చేశాడో, ప్రభు నీ కుటుంబాన్ని ఎలా రక్షించాడో, ప్రభు నీ బాధలలో నుండి ఎలా విడిపించాడో, నీ కుటుంబం దేవుని ద్వారా ఎలా మేలు పొందుకుందో అనేక మందికి తెలియపరచు. వారు వింటారు, వారు మార్పు చెందుతారు, వారు మారు మనసు పొందుతారు, యేసయ్య నమ్ముకుంటారు. ఆత్మలను రక్షించడమే నిజమైన సేవ. దేవుడు ఈ మాటలను ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం. మహాగణుడును మహోన్నతుడును అత్యంత కృపా కనికరాలు కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ్యా. ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో తండ్రి నీ మాటలు విన్నటువంటి నీ ప్రియ బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. దీవించండి, ఆశీర్వదించండి నాయన. ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో అన్నాను గురించి మేము ధ్యానం చేశాం. నీ రాజ్యానికి నీ ప్రియ బిడ్డలందరూ సిద్ధపడినట్లు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను నాయన. ప్రభువా, అందరూ కూడా మార్పు చెంది మారు మనసు పొంది రక్షించబడాలి, నీ మందిరములోనికి రావాలి, ఉపవాస ప్రార్థనలు చేయాలి, పరిచారకులుగా ఉండాలి, నిన్ను ఘనపరచాలి నాయన. ఎవరైతే బలహీనులుగా ఉన్నారో, సమస్యలలో ఉన్నారో, బాధలలో ఉన్నారో, బలహీనతలలో ఉన్నారో, నీ బిడ్డల పక్షముగా నీ కార్యములను జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. విడుదల కలుగ చేయండి. ఆశ్చర్యమైన నీ కార్యాలను మీరు జరిగించండి. నెమ్మది, శాంతి, సమాధానమును దయచేసి ఆశీర్వదించమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క నిత్య సహవాస సమాధానములు కూడిన బిడలకు, లోకంలో ఉన్న సర్వభక్తులకు ఆయన వచ్చు పర్యంతము ఆయన కృప మీకు తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం. May God bless you. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.
దయచేసి గమనించండి, మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్ములను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం. ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి. మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.
నీకు నీవుగా నన్ను చూడగా పరము నుండి దిగి వచ్చినవయా. నాపై ఇంతగా ప్రేమ చూపగా నేనెంతటి వాడను యేసయ్యా. నీకు నీవుగా నన్ను చూడగా పరము నుండి దిగి వచ్చినవయా. నాపై ఇంతగా ప్రేమ చూపగా నేనంతటి వాడను యేసయ్యా. పండుగ ఇది క్రిస్మస్ పండుగ, గుండెల నిండుగా ఆనందం పండుగ. పండుగ ఇది క్రిస్మస్ పండుగ, గుండెల నిండు.